ఒకటి. ఈ రెండు అభిప్రాయాలు ఉన్నాయి. ఈ రెండు అభిప్రాయాలకు లిమిట్స్ ఉన్నాయి ప్రతిదానికి. ఇది ఒకటేసారి కాదు, అది ఒకటేసారి కాదు, టైం తీసుకుంటుంది. కానీ అయితే ఏది మనకు పక్కా ఉంటుంది, దీని మీద మీ అభిప్రాయం. రిజర్వేషన్లు బీహార్లో పెంచారు, వాళ్ళు ఏం చేశారు? తమిళనాడులో పెంచారు, వాళ్ళు ఏం చేశారు? వాటి అనుభవాలను, వాళ్ళ ప్రాసెస్ను, వాళ్ళ ప్రక్రియను దృష్టిలో పెట్టుకొని మన దగ్గర ఒక పద్ధతి అవలంబించడానికి మనం అందరం, ప్రభుత్వం యాక్చువల్గా బీసీ సంఘాలను, కుల సంఘాలను, ఈ వాదాన్ని తీసుకొచ్చినట్టు ప్రముఖులను అందరినీ పిలిపించి చర్చ జరపాలి. దీనికి ఏ పద్ధతి అవలంబిస్తే ఇవి నిలబడతాయి. అట్లా అనకుండా ఒకటేసారి బుల్డోజ్ చేసి చేస్తే అది పద్ధతి కాదు. రాష్ట్రంలో ఎంతోమంది చేసిన వాళ్ళు ఉన్నారట, సక్సెస్ కాలేదు. పెంచిన వాళ్ళు కూడా ఆఖరి గ్రామంలో పెంచితే అప్పుడు రిజర్వేషన్ కోర్టు కొట్టేసేది. ఇప్పుడు కూడా కోర్టు కొట్టేయకుండా, మళ్ళీ లేకపోతే పార్లమెంటులో పెండింగ్ పడకుండా, పార్లమెంటులో తీసుకుపోయి ఇస్తే కూడా పెండింగ్ పడ్డదనుకో ఏళ్ళ తరబడి అట్లే ఉంటుంది. అట్లా జరగకుండా ఎట్లా చేస్తే ఇది పక్కా అమలు అవుతుంది అనేది ఒకటి. ఇక్కడ ఒకటి అభిప్రాయం మనకు తెలుసుకోవాలి మీరు అందరూ. 242, 43 ఆర్టికల్ D6లో ఆర్టికల్ ఉంది. స్థానిక సంస్థల్లో రాజ్యాంగం ఒక విధానం చెప్పింది. స్థానిక సంస్థల రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి అధికారాలు ఇచ్చారు. అయితే ఇస్తే దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు. అది కోర్టు ఇలా పడుతుంది, ఇలా పడకపోవచ్చు, అది వేరే విషయం. ఎట్లా అంటే కోర్టులన్నీ మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. ప్రతి జడ్జిమెంట్ న్యాయం అగ్రకులాలకు వస్తే ఒక జడ్జిమెంట్, మన బీసీలకు వస్తే 50% సీలింగ్, అగ్రకులాలకు వచ్చినప్పుడు 50% సీలింగ్ ఎత్తేసి పెంచుకోవచ్చు, ఎంతగానో పెంచుకోవచ్చు అని జడ్జిమెంట్ అదే సుప్రీంకోర్టు ఇచ్చింది. అనేక సార్లు 50% సీలింగ్ ఉంటుందని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. ఉత్తరప్రదేశ్ కేసులో ఒకసారి మాత్రం జనాభా లెక్కలు పక్కుండి రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని చెప్పించింది. ఇట్లాంటి పద్ధతి లోపల స్థానిక సంస్థ బిల్లు రెండు పెట్టాలని మనం ప్రభుత్వాన్ని అడిగినాం. రెండు బిల్లులు ప్రభుత్వం అయితే ఇక్కడ ఓ పద్ధతిని మనం గవర్నమెంట్కి ఇవ్వాలి. మనకు కావాల్సింది ఎన్ని రోజులు కొట్లాడింది మన కోసం కాదు, మన జాతికి సర్పంచ్. మీరు ముఖ్యమంత్రులు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు. మేము మా వాళ్ళు సర్పంచులు, ఎంపీటీసీలు కావద్దని మనం కొట్లాడి కొట్లాడి పెట్టించుకున్నాం, సక్సెస్ అయినాం. అందుకు ప్రభుత్వాన్ని నేను అభినందిస్తున్నా, రేవంత్ రెడ్డిని కూడా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే హిస్టారికల్ డిసిషన్ ఇది. అయితే దీన్ని అమలు చేయాలి.
దీంట్లో లోపాలు ఉన్నాయి, లోపాలను ఎట్లా దాటాలి? న్యాయపరమైన లోపాలు, సమాజపరమైన లోపాలు, వ్యక్తిపరమైన దోషాలు ఉన్నాయి. దీన్ని దాటడానికి అందరి సలహాలు తీసుకొని ముందుకోవాలి. కానీ ఆ విధంగా జరగడం లేదు. అందుకే మనం అందరం ఒకసారి మన కుల సంఘాలు దాదాపు 90 సంఘాలు వచ్చినాయి, ఎప్పుడు కూడా ఇంతమంది రాలేదు. అందరికీ నేను అభినందిస్తున్నా. దీనికి ప్రభుత్వంకి 90 సంఘాలు మా తోటి మాట్లాడరు. మీరు చేసినందుకు మేము ఇది చరిత్రాత్మక నిర్ణయం, మేము అభినందిస్తున్నాం. కానీ ఒకసారి మాట్లాడు, ఒకటేసారి కొండపోయి పార్లమెంట్లు ఇస్తే తీసి మూలకు పడేస్తే ఎవరికి నష్టమవుతుంది? జాతికి నష్టమవుతుంది. దీన్ని దాటడానికి ఏమైనా ఉన్నాయా పద్ధతులు? దానికి కూడా ఉన్నాయి మా దగ్గర పద్ధతులు. తమిళనాడు ఎట్లా చేసిర్రు? పార్లమెంట్లో పెండింగ్ పెడితే తమిళనాడు 8 రోజులు బంద్ జరిపారు.